సహజీవనం చేస్తున్న జంటలకు సంబంధించి అలహాబాద్ హైకోర్టు సంచలన చారిత్రాత్మక తీర్పు వెలువరించింది. పరస్పర అంగీకారంతో కలిసి జీవించాలని నిర్ణయించుకున్న మేజర్ జంటలకు రక్షణ కల్పించాల్సిన పూర్తి బాధ్యత ప్రభుత్వానిదే, పోలీసులదేనని కోర్టు స్పష్టం చేసింది. కుటుంబ సభ్యుల నుంచే ప్రాణహాని ఉందంటూ పన్నెండు జంటలు దాఖలు చేసిన పిటిషన్లను విచారించిన జస్టిస్ వివేక్ కుమార్ సింగ్ ధర్మాసనం వారికి తక్షణమే పోలీసు రక్షణ కల్పించాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ సందర్భంగా కోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. వివాహం చేసుకున్నారా లేదా అన్నది పక్కన పెడితే ప్రతి పౌరుడికి జీవించే హక్కు, వ్యక్తిగత స్వేచ్ఛ రాజ్యాంగం ప్రసాదించిన మౌలిక హక్కులని పేర్కొంది. సామాజిక నైతికత కంటే రాజ్యాంగబద్ధమైన హక్కులే అత్యున్నతమని స్పష్టం చేస్తూ సమాజం అంగీకరించకపోయినా చట్టం మాత్రం సహజీవనాన్ని నిషేధించలేదని కోర్టు తేల్చి చెప్పింది. పద్దెనిమిది ఏళ్లు నిండిన ప్రతి వ్యక్తికి ఎవరితో ఉండాలి, ఎక్కడ నివసించాలి అన్న నిర్ణయం తీసుకునే పూర్తి స్వేచ్ఛ ఉంటుందని గుర్తు చేసింది. తమకు నచ్చిన విధంగా జీవిస్తున్న జంటలను వేధించడం, బెదిరించడం చట్ట విరుద్ధమని స్పష్టం చేసింది. గతంలో కొన్ని కోర్టులు రక్షణ నిరాకరించిన తీర్పులతో తాము ఏకీభవించట్లేదని సుప్రీంకోర్టు మార్గదర్శకాలను అనుగుణంగానే ఈ నిర్ణయం తీసుకున్నామని ధర్మాసనం పేర్కొంది. భవిష్యత్తులో ఈ జంటలకు ఎలాంటి ముప్పు ఎదురైనా వెంటనే స్పందించాలని పోలీసులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి NK six TV.